పలమనేరు సమీపంలోని జీడి మాకున్న పల్లి కొంగోల్పల్లి మధ్యలో ఎస్జిఎస్ పౌల్ట్రీ ఫారమ్స్ ఉండగా ఆ ఫారమ్స్ పనికిరాని ఎరువుని చుట్టుపక్క ప్రాంతాల్లో వేయడంతో ఆ వాసనకు అక్కడున్న ప్రజలు ఆ వాసన భరించలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
దాంట్లో లోపల వచ్చే ఆ డస్ట్ అంతా ఎత్తుకొచ్చి ఊరు సైడ్ ఈ పక్క పోసేస్తా ఉన్నారు. ఈగలంతా భయంకరంగా ముసురుతున్నాయి, స్మెల్ అని కంప్లైంట్ ఇచ్చినారంట సార్. మన పంచాయత్ సెక్రటరీ గారు కూడా నోటీస్ ఇచ్చినారంట. మన పంచాయత్ సెక్రటరీ గారు వారిని అడిగితే, అవును మేము నోటీస్ ఇచ్చినా కూడా వాళ్ళు స్పందించలేదు, రేపు సార్ దృష్టికి తీసుకెళ్ళి రేపు సార్ని.